Hello అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అయ్యే మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొచ్చానండి. సో బేసిక్గా చూసుకున్నట్లయితే 70 to 80% of the people వాళ్ళ దగ్గర ఏదైతే సేవింగ్ అమౌంట్ ఉంటుందో, సో ఫిక్స్డ్ డిపాజిట్ చేయడానికైతే ఇష్టపడుతూ ఉంటారు కదా. సో ఇవాళ ఈ వీడియోలో వచ్చేసి నేను SBI నుంచి వచ్చిన మంచి FD scheme అయితే తీసుకొచ్చానండి. సో ఈ స్కీమ్లో ఏంటంటే మనకు తక్కువ టెన్యూర్ ఉంటుంది, ఎక్కువ ఇంట్రెస్ట్ రేట్ అయితే ఉంటుంది. అంతేకాకుండా సీనియర్ సిటిజన్స్కి చాలా చాలా బెనిఫిట్ అవుతుంది. సో జనరల్ సిటిజన్స్కి కూడా మంచి ఇంట్రెస్ట్ రేట్ అయితే ఆఫర్ చేస్తుంది. సో ఫైనల్గా చూసుకున్నట్లయితే SBI నుంచి వచ్చిన స్కీమ్ కాబట్టి 100% సేఫ్ అండ్ సెక్యూర్డ్గా కూడా ఉంటుంది. ఇంతకీ ఈ స్కీమ్ నేమ్ ఏంటి, సో కంప్లీట్గా ఇంట్రెస్ట్ రేట్ ఎంత ఉంటుంది, టెన్యూర్ ఎంత ఉంది, సో కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. సో SBI నుంచి వచ్చిన ఈ స్కీమ్ వచ్చేసి మనకు అమృత్ కలాష్ FD scheme అండి. సో ఇందులో ఇంట్రెస్ట్ చూసుకున్నట్లయితే 7.75% అయితే ఉంది. ఇది ఓన్లీ మనకు 444 డేస్ టెన్యూర్ మాత్రమే ఉందండి. అంటే చాలా తక్కువ టెన్యూర్లోనే మనకు 7.75% అయితే అందిస్తుంది. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే కంపేరిటివ్ జనరల్ సిటిజన్స్ మనకు సీనియర్ సిటిజన్స్కి ఎక్కువ ఇంట్రెస్ట్ అయితే ఉంటుంది కాబట్టి సో చాలా బెనిఫిట్ అయితే అవుతుందండి సీనియర్ సిటిజన్స్కి. ఇన్ కేస్ కానీ మనము బెస్ట్గా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి అంటే సీనియర్ సిటిజన్ నేమ్ పైన అయితే ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే మీకు ఇంకా ఇంట్రెస్ట్ అయితే ఎక్కువగా వస్తుందండి. సో మరి ఇందులో మనము 2 ల్యాక్స్కి, 4 ల్యాక్స్కి, 6 ల్యాక్స్కి మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తే మనకి ఎంత అమౌంట్ వస్తుందో చూసేద్దాము. సో ఫస్ట్ చూసుకున్నట్లయితే మనము 2 ల్యాక్ రూపీస్ ఇన్వెస్ట్మెంట్ చేస్తే మనకు 444 డేస్కి చూసుకుంటే ఇంట్రెస్ట్ వచ్చేసి మనకు 19,859 రూపీస్ అయితే వస్తుందండి. అది ఓన్లీ మనకి 444 డేస్కి 2 ల్యాక్స్ రూపీస్ మనం పెట్టుబడి పెడితే మెచ్యూరిటీకి మనకు కంప్లీట్గా 2,19,859 అయితే వస్తుందండి. అది వచ్చేసి సీనియర్ సిటిజన్స్కి ఇంకా డిఫరెన్స్గా అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు 4 ల్యాక్ రూపీస్ అయితే చూసేద్దామండి. ఇన్ కేస్ మనము 4 ల్యాక్ రూపీస్ డిపాజిట్ చేసినట్లయితే మనకు వన్స్ మెచ్యూరిటీ పీరియడ్ అయిన తర్వాత మనకు ఇంట్రెస్ట్ వచ్చేసి మనకు 39,718 రూపీస్ అయితే వస్తుందండి. సో మనం ఎంత ఇన్వెస్ట్మెంట్ చేస్తే మనకు అంత ఎక్కువ అమౌంట్ అయితే మనకు వడ్డీ వస్తుంది. సో కంప్లీట్గా 4,39,718 రూపీస్ అయితే వస్తుంది. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా చూసుకున్నట్లయితే ఇన్ కేస్ మనము 6 ల్యాక్స్ రూపీస్ అయితే డిపాజిట్ చేసినట్లయితే మనకు కంప్లీట్గా మెచ్యూరిటీ పీరియడ్ అయిన తర్వాత మనకు వచ్చిన ఇంట్రెస్ట్ మొత్తం చూసుకున్నట్లయితే 59,577 రూపీస్ అయితే వస్తుందండి. ఆల్మోస్ట్ మనకు 59,600 రూపీస్ అయితే వస్తుంది ఇన్ కేస్ మనము 6 ల్యాక్ రూపీస్ ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే. సో ఈ స్కీమ్ వచ్చేసి మనకు ఇంతకుముందే చాలాసార్లు ఎక్స్టెండ్ చేయడం జరిగింది, ఎందుకంటే చాలామంది ఇందులో జాయిన్ అవుతున్నారు కాబట్టి. మార్చి 31, 2025 వరకు అయితే ఈ స్కీమ్ ఇంకా అమల్లోకి రావడం జరిగిందండి, ఇంకా ఎక్స్టెండ్ చేయడం జరిగింది. సో డెఫినెట్లీ ప్రతి ఒక్కరు ఎవరైతే ఫిక్స్డ్ డిపాజిట్ చేయాలి అనుకుంటున్నారో సో ఇన్వెస్ట్ అయితే చేసుకోండి. సో ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు, 100% సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉంటుంది. సో బబ్బాయ్ అండి, thank you for watching. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. వీడియోనైతే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, సో that వాళ్ళకు చాలా వరకు యూస్ఫుల్ అవుతుందండి. సో ఇంకా టైం ఉంది కాబట్టి మార్చి 31 వరకు ప్రతి ఒక్కరైతే ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Do like and subscribe to my channel. Thank you.